తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడి గురు పౌర్ణమి విశిష్టత, అలాగే వివిధ సమస్యలు ఉన్న వాళ్ళు ప్రత్యేకించి ఆ రోజున ఏ దైవారాధన చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి, గురుగారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, తరచుగా మాట్లాడుతూ ఉన్నాము కొన్ని కొన్ని వీడియోస్, ప్రత్యేకించి విశేషమైన రోజులంటూ కొన్ని ఉంటాయి. అందులో ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు అని చెబుతూ ఉంటారు. తొలి ఏకాదశి తర్వాత వచ్చేటువంటి మొదటి పండగగానే మనం భావించాలి పౌర్ణమిని. అయితే ఆ రోజు యొక్క విశిష్టత, అలాగే ఆ రోజు చేయవలసినటువంటి దైవారాధన, అలాగే పరిహారాల గురించి కూడా నేను ఖచ్చితంగా అడుగుతాను, అది తదుపరి మాట్లాడదాం. ముందుగా గురు పౌర్ణమి విశిష్టత తెలియజేస్తారా?
గురు పౌర్ణమి పేరులోనే ఉందమ్మా, గురువుని ఆరాధించుకుని చేసేటువంటి మహోత్సవమైనటువంటి కార్యక్రమం. అయితే గు అంటే అజ్ఞానము లేదా అంధకారము లేదా చీకటి, రు అంటే తొలగించేటువంటి వ్యక్తి అని అర్థం. కాబట్టి గురువుకి అంతటి సముచితమైనటువంటి స్థానం. తల్లిదండ్రుల తర్వాత దైవం అని అంటారు, కానీ గురువే మూడో వ్యక్తి, తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రధానం.
అవును. అవును.
అందుకనే మనకు త్రిమూర్తి యొక్క స్వరూపాన్ని కూడా ఒక్క శ్లోకంలో చెప్పేసేశారు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ గురువే నమః.
చాలు, ఈ యొక్క శ్లోకముతోనే ఎంతటి గొప్పవాడో గురువు.
అంతే.
కానీ ఈనాడు మనం గమనిస్తున్నటువంటిది ఏంటంటే, మన హిందూ సనాతన ధర్మంలో ఈ గురు అనే శబ్దానికి అర్థమే మారిపోయింది. ఇప్పుడు మానవుడిగా పుట్టి సహజంగానే మనలాగానే పుట్టి మరణించినటువంటి వ్యక్తికి ఆరాధనోత్సవాలు ఎక్కువగా చేస్తున్నారు.
అవును.
అటువంటి వ్యక్తి యొక్క ఆశ్రమాలకు వెళ్ళి గురుపాదుకా సేవ, గురుపూజ సేవ, బాబాల ఆశ్రమాలకు వెళ్ళడం ఇవన్నీ చేస్తున్నారమ్మా. కానీ ఒక్కడి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, మనం ఈ పని చేస్తున్నామే, ఈ యొక్క గురు పౌర్ణమి ఎంతటి పవిత్రమైనటువంటి దాన్ని మనం అపవిత్రం చేస్తున్నాం. మనకున్నటువంటి స్వేచ్ఛా భావజాలంతో మనకు నచ్చిందే కరెక్ట్ అనుకునే తత్వం ఉండడం వల్ల ఈ యొక్క భావంతో అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్నారు. మన తాత తల్లిదండ్రులు ఎవరైనా, మనం ఇప్పుడు బాబాల్ని కొలుస్తున్నాము, ఈ ఆశ్రమాలకు వెళ్తున్నాం కదమ్మా.
అవునండి, నిజం.
ఎవరైనా కానీ మన తాత ముత్తాతలు నేను పలానా బాబా దగ్గరికి వెళ్ళాను, పలానా బాబా ఆశ్రమం తీసుకున్నానని చెప్పారా? ఈ గురు పౌర్ణమి రోజున విష్ణువుని ఆరాధన చేసేవాళ్ళు విష్ణు దేవాలయంలో హయగ్రీవ స్వరూపం, ఎందుకంటే వేదాలను రక్షించాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు.
వెళ్తారు.
అలాగే ఈశ్వరుని ఆరాధన చేసేవాళ్ళు దక్షిణామూర్తి స్వరూపంగా.
దక్షిణామూర్తి టెంపుల్కి. అవునండి,
ఇంకా అనాదిగా చెప్పాలంటేనమ్మా, జ్ఞానానికి కారకుడు సుబ్రహ్మణ్య స్వామి. తమిళనాడులో ఈ గురు పౌర్ణమి రోజున సుబ్రహ్మణ్య స్వామికి విశేషంగా చేస్తారమ్మా.
ఎంత వైభవంగా జరుగుతుందో పూజ.
అంతేకాకుండా దత్తాత్రేయ ఆరాధన కనుమరుగైపోయింది. కాబట్టి ఇప్పుడు మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, గురు పౌర్ణమి యొక్క విశిష్టత తెలుసుకునే ముందు మనకు ఈ యొక్క శబ్దము, ఈ యొక్క పండుగ వాతావరణం అనేది ఎక్కడి నుంచి ప్రారంభమైంది అని అంటే, పరాశర సత్యవతులకి జన్మించినటువంటి వారు వ్యాస భగవానుల వారు. వారు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు జన్మించారు. అలాగే ఈ యొక్క హిందూ సనాతన ధర్మం అంతా అంతరించిపోతున్నటువంటి సందర్భంలో దేవతలకి యజ్ఞయాగాది క్రతువులు హవిర్భాగాలు అందనటువంటి సమయంలో సాక్షాత్తు వ్యాస భగవానుల వారే అల్పాయుష్తో ఆదిశంకరాచార్యుల వారి యొక్క అవతారం ఎత్తాడు. అందుకే వ్యాసాయ విష్ణు రూపాయ అని చెప్పేటువంటిది విష్ణు స్వరూపం అది. అలాగే ఆదిశంకరాచార్యుల వారు కూడా వ్యాస భగవానుల యొక్క అంశతోనే జన్మించారని చెప్తారు. అందుకనే తనకే మళ్ళీ తన అంశతో జన్మించినటువంటి ఆదిశంకరాచార్యుల వారికి 16 సంవత్సరాలు మాత్రమే జీవితకాలం ఉంటే తిరిగి మళ్ళీ 16 సంవత్సరాలు ఆయన వరంగా ఇచ్చాడు. కాబట్టి ముఖ్యంగా చెప్పాల్సినటువంటి అంటే ఈ యొక్క కలియుగానికి మనకు ఉన్నటువంటి జీవితంలో మన చుట్టుపక్కల జరిగేటువంటి సంఘటనలకి అన్నిటికీ కూడా కళ్ళకు కట్టినట్టు చెప్పేటువంటిది మహాభారతం. ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలకి కారణం ఒక వ్యక్తి ఎలా ఉంటాడో, ఏ విధంగానైతే ఒక వ్యక్తి దుర్గుణాలతో అంతమైపోతాడో చెప్పేది మహాభారతం. ఈ మహాభారతాన్ని కూడా ప్రారంభించింది మన అనే గ్రామంలో. మీరు వెళ్ళారు కదమ్మా, చక్కగా బద్రీనాథ్లో చేశారు కదా. మన అనే గ్రామంలో కూర్చొని రచించాడు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడే ప్రారంభం చేశాడు. ఇక ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమికి చాలా విశిష్టత ఉందమ్మా. గురువుని బాగా ఆరాధన చేయాలి. మనం గమనించుకున్నట్లయితే తొలి ఏకాదశి మనకేమనుకుంటాము, చాతుర్మాస్య దీక్ష ప్రారంభం అనుకుంటాం. అది విష్ణు భగవానుణ్ణి భగవంతునిగా ఆరాధన చేసే సన్యాసులు, యతీంద్రులు, పీఠాధిపతులు చేస్తారు. కానీ ఈశ్వరుని ఆరాధనగా చేసుకునే సన్యాసులు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి ప్రారంభిస్తారు, కార్తీక పౌర్ణమి వరకు చేస్తారు. అందుకనే ఈ ఆదిశంకరాచార్యులు వారు ప్రతిష్ఠించినటువంటి ఈ యొక్క ఆశ్రమాలు ఉన్నాయి కదా, మా పీఠాలు ఉన్నాయి కదా, శృంగేరి, కంచి, పూరి, బదరి, ఇలాంటి పీఠాలు, ద్వారక, 4 పీఠాలు. ఇలా వీటిలో ఈ యొక్క రోజున అశేష భక్త జనావళి పాల్గొంటారు. కానీ ఎక్కడా కూడా దాని ప్రసార మాధ్యమాలు చెప్పరు. కానీ ఇక్కడ ఏంటంటే ఎంతో గొప్ప సనాతన ధర్మమైనటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి గమనించండి, ధర్మము అనంటే శృంగేరి పీఠం. ధర్మానికి ఏ సంకటం వచ్చినా ప్రపంచం మొత్తం శృంగేరి వారి దగ్గరకు వచ్చి ధర్మ సంకట నివృత్తి చేస్తారు. వారు మనం ఈ రోజున గురువుగా భావించేటువంటి వాళ్ళందరూ మన దేవాలయాలను వదిలిపెట్టి ఎక్కడెక్కడికో పోతుంటారు కదమ్మా. బాబాల ఆశ్రమాలకు వెళ్ళిపోతుంటారు, అక్కడ పాద పూజలు చేసుకుంటుంటారు. మరి ఆ పీఠాధిపతులు ఎవరిని పూజిస్తున్నారో అది ధర్మం. ఆ రోజున వ్యాస భగవానుడి పూజ, ఆది శంకరాచార్యుల వారి పూజ జరుపుతారు శృంగేరి పీఠాధిపతులు. శృంగేరే కాదు, 4 చతురామ్నాయ పీఠాధిపతులు. కాబట్టి ఈ యొక్క ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటంటేనమ్మా, పూర్వము బ్రహ్మవర ప్రసాదముతో గర్వముతో ఉన్నటువంటి వాడు సోమకుడు అనేటువంటి మహా రాక్షసుడు.
ప్రజలందరినీ కష్టపెట్టాలి అని అంటే తెలివిగా ఉంటే సుఖం దాని నుంచి బయటపడతారు. ఈ తెలివంతా ఎక్కడి నుంచి వస్తుందనంటే అన్నిటికీ మూలం వేదం.
వేదాలు.
కాబట్టి వేదాలను ఎత్తుకెళ్ళిపోయి కలగూరు కంపలాగా కలిపేసేశాడు. అటువంటి సోమకుడి దగ్గర ఉన్నటువంటి వేదాల్ని మళ్ళీ విష్ణు భగవానుడు అవతారం ఎత్తి మళ్ళీ వేదాలను రక్షించిన సంఘటన మనకు తెలుసు.
అవును.
అటువంటి వేదాలని తిరిగి మళ్ళీ 4 వేదాలు ఎలా ఉన్నాయో అలాగా మళ్ళీ వాటిని ఒక దగ్గరికి చేర్చాడు, ఒక్కొక్క వేదాన్ని ఒక్కొక్క దగ్గరికి. ఆ రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి వ్యాస భగవానుల వారిని అందుకనే గురువుగా భావిస్తారమ్మా. ఎందుకనంటే మనకు వేదము విజ్ఞానం మన ధర్మానికి. కాబట్టి అటువంటి వేదాన్ని అందించినటువంటి వాడు వ్యాస భగవానుల వారు. ఈ రోజున విష్ణు పురాణము, విష్ణువుని ఇష్టపడేటువంటి వ్యక్తులు విష్ణు పురాణాన్ని దానం చేశారంటే మీకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈశ్వరుని ఆరాధన చేసేటువంటి వాళ్ళు శివ పురాణాన్ని ఈ రోజున దానం చేశారంటే మీకు తప్పకుండా ఈ సంబంధించినటువంటి కైవల్య ప్రాప్తి, సాక్షాత్తు కైలాస ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు, ఈ యొక్క గురు పౌర్ణమి అత్యంత శుభప్రదము. ఎందుకనంటే నవగ్రహాలలో గురువు ఒక గ్రహం. మనకు వివాహం కాలేదు అని అంటే తెలంగాణలో లగ్గబలం ఇంకా రాలేదని, ఆంధ్ర ప్రాంతంలో అయితే గురుబలం రాలేదని, కారణం ఈ గురువే. వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వాళ్ళకి ఇంకా మరికొద్ది సమయంలో మీకు చెప్పబోతున్నాను పరిహారాల్లో, తప్పకుండా ఆ గురుబలం పెరిగి వివాహం జరుగుతుంది. నవగ్రహాల్లో గురువు దగ్గర ఏమేమి ఉన్నాయంటేనమ్మా, ధనం పెట్టుకున్నాడు, విద్యను పెట్టుకున్నాడు, కీర్తి ప్రతిష్టలు పెట్టుకున్నాడు, సంతానాన్ని పెట్టుకున్నాడు, పనులలో అనుకూలత. ఈ 5 ఎలిమెంట్స్ నవగ్రహాల్లో గురువు దగ్గర ఉన్నాయి.
గురువు దగ్గర ఉంటాయి.
ఈ యొక్క కలియుగంలో ఇవన్నీ కూడాను గురువు దగ్గర కావాల్సినటువంటి ప్రతి వ్యక్తికి 5 కావాల్సినటువంటివే.
ఖచ్చితంగా.
ఎవరికి డబ్బు అవసరం ఉండదు, ఎవరికి పేరు ప్రఖ్యాతులు అవసరం ఉండదు, ఎవరికి అనుకున్న పనులు సకాలంలో పూర్తి కావాలని ఉండదు, చక్కటి సంతానం కావాలని ఎవరికి ఉండదు, మంచి విద్య కావాలి, జ్ఞానం కావాలని ఎవరికి ఉండదు.
కీర్తి ప్రతిష్ట అందరికీ కావాలి.
ఈ 5 గురువు దగ్గరనే. కాబట్టి అటువంటి గురువు అయినటువంటి సందర్భంగా గురు పౌర్ణమి రోజున మీరు దత్తాత్రేయుని కానీ, ఈశ్వరుని కానీ, విష్ణు భగవాను కానీ, లేదా వ్యాస భగవాను వారు కానీ, అలాగే ఆదిశంకరాచార్యుల వారు కానీ పూజించిన వారికి తప్పకుండా గురుబలం పెరుగుతుందమ్మా. అది పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలనేటువంటిది అంటిది కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతేకాకుండా ప్రధానంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున ఏం చెప్పబడుతుందనంటేనమ్మా, శివ త్రినయన వ్రతం అని చెప్పి అని అంటారు. అంటే మనకు శివరాత్రి రోజున ఏ విధంగానైతే జాగారం చేస్తామో పూర్తిగా, ఏకాదశి రోజున విష్ణు భగవాన్ కోసం ఏ విధంగా జాగారం చేస్తామో ఈ రోజున కూడా ఈశ్వరుణ్ణి ధ్యానం చేసుకుంటూ జాగారం చేసే వ్యక్తులు ఉన్నారు.
శివత్రినయన వ్రతం. కూర్చోరు.
మనకు సాంప్రదాయం ఉంది.
ఓ.
కాబట్టి ఇది చతుర్వర్గ చింతామణిలో మనకు కనబడుతుంది. కాబట్టి చాలా విశేషమైనటువంటిదమ్మా ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి అనేటువంటిది. సాక్షాత్తు వ్యాస భగవాన్ల వారు జన్మించినటువంటి రోజు, భారతాన్ని అందించినటువంటి రోజు, వేదాలని విభజించినటువంటి రోజు. అన్నిటికంటే మించి సమస్తమైనటువంటి తన దగ్గర ఉన్నటువంటి మొత్తము ఒక శ్రీరామ తారక మంత్రాన్ని తప్ప మిగతా అన్ని విద్యలని ప్రపంచానికి ఇచ్చినటువంటి వాడు దక్షిణామూర్తి. ఈ రోజునే ఆ అవతారంలో మనకు ఈ యొక్క వేదాలని, సమస్త జ్ఞానాన్ని భూలోకానికి అందించినటువంటి మహా వ్యక్తి ఆ యొక్క ఈశ్వరుడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా గురు పౌర్ణమి రోజున మీ శక్తికి తగ్గట్టుగా మీ దగ్గరలోని గురువుని, గురువులు ఎవరై ఉంటారంటేనమ్మా మనకు ఈ యొక్క జ్ఞానాన్ని భూమి మీద పడగానే మనకు మంచి చెడు ఏ విధంగా ఉండాలని చెప్పేటువంటి వాళ్ళు తల్లిదండ్రులు, ప్రధాన గురువులు.
బోధన,
విద్య నేర్పిన వారు గురువు.
గురువు, ఆచార్యులు.
అలాగే మంత్రాన్ని మనం జీవితంలో బాగుపడడం కోసం మనకు ఒక మార్గాన్ని చూపిన వాడు లేదా ఒక మంత్రాన్ని ఉపదేశం చేసిన వాళ్ళు కూడా గురువులే. కాబట్టి ఏ విధంగానైనా మనం జీవితంలో బాగుపడడానికి మనకు అవకాశం లభించినటువంటి సందర్భంలో బాగుపడడానికి ఉపయోగపడే వాళ్ళందరూ కూడా గురువులేనమ్మా. కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి విద్య నేర్పిన గురువుకి పండ్లు అలాగే వస్త్రములు ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోండి, తప్పకుండా గురుబలం పెరుగుతుంది. అలాగే వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో ఈ యొక్క సంబంధించినటువంటి విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణ హోమాలు మరియు వివాహం, ఉద్యోగం, అనారోగ్యం, దాంపత్య సమస్యల నివారణకి 18 రకాల హోమాదులు కేవలం 1500 రూపాయల రుసుముకి మీకు చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా ఒక్కొక్క క్షేత్రంలో జరిగేటువంటి కార్యక్రమంలో కూడా మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
అలాగే పరిహారాలు మరీ ముఖ్యం. ఏ దైవారాధన చేయాలి, వారి వారి ఇష్ట దైవారాధన చేసుకోవచ్చు అని చెప్పారు గురు పౌర్ణమి రోజున. మరి ఏదైనా పరిహారం తెలియచేయండి గురువుగారు.
పరిహారాలకు వచ్చేసరికి ప్రధానంగా గురు పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాలు ఎవరైతే చేస్తారో వారికి మొట్టమొదలు వివాహం కోసం చెప్దామమ్మా. వివాహం కావాల్సినటువంటి వాళ్ళకి ఈ రోజున కోకిలా వ్రతము అనేటువంటిది ఆచరిస్తారమ్మా.
కోకిల వ్రతం.
కోకిల వ్రతం తెలకపిండితో కోకిలని బొమ్మని తయారు చేయడం.
ఆహా.
తెలకపిండి దొరకదు, కనీసము ఈ యొక్క శనగపిండితో కోకిల ప్రతిమను తయారు చేసి వాటికి అలంకారం చేసి బొట్టు అన్ని పెట్టిన తర్వాత గురు అష్టోత్తరంతో ఆ కోకిల ప్రతిమకి పూజ చేయడం, లేదు లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసి ఆ రోజున ఉపవాసం ఉండి సంధ్య ఆ యొక్క విధంగా నెల రోజుల పాటు శ్రావణ పౌర్ణమి వరకు ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా ఇది మనకు వేదం అందించినటువంటి మాట అండి, మనకు పురాణాల ప్రకారం చెప్పినటువంటిది.
ఆహా. ఓ.
చక్కటి అమ్మాయికి చక్కటి సుగుణవంతుడైనటువంటి అబ్బాయి లభిస్తాడు. అలాగే అబ్బాయికి చక్కటి రూపవతి అయినటువంటి అమ్మాయి లభిస్తుంది. ఈ విధంగా పౌర్ణమి నాడు శ్రావణ పౌర్ణమి వరకు చేసి శ్రావణ పౌర్ణమి నాడు నదిలో కానీ సముద్రంలో కానీ బావిలో కానీ చెరువులో కానీ వాటిని నిమజ్జనం చేయాలి. మన ప్రతిరోజు చేయాలి, ఒక పూట చేస్తే చాలమ్మా.
ప్రతిరోజు ఉదయం సాయంత్రం అండి ఒక పూట చాలా.
లక్ష్మీ అష్టోత్తరం ప్రధానంగా చేయాలి. అవకాశం ఉంటే గురు అష్టోత్తరం కూడా చేయవచ్చు, పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చమ్మా.
మన పూజా మందిరంలోనే పెట్టుకోవచ్చా?
ఇంకొక పరిహారము, లక్ష్మీ ప్రాప్తి కలగాలి అనుకున్నప్పుడు, ధనము బాగా లభించాలి అనుకున్నప్పుడు ఒక శ్వేత వస్త్రమును తీసుకొని శ్వేత వస్త్రానికి నలుదిక్కుల దీపారాధనలు, నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ వాడొచ్చమ్మ. ఆ యొక్క 4 అంచులలో 4 నిమ్మకాయలు పెట్టి మధ్యలో గురువుగా ఆదిశంకరాచార్యుల వారిని, అలాగే లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టాలి. అయితే 3 కిలోల బియ్యం తీసుకోవాలమ్మా, ఎందుకంటే గురు సంఖ్య 3 కదా. 3 కిలోల బియ్యం తీసుకొని దాని మీద తమలపాకులు పెట్టి అప్పుడు గణపతి యొక్క ధ్యానం చేసి గణపతి యొక్క అనుగ్రహం తీసుకొని ఆ రోజున గురు పౌర్ణమి రోజున గురు అష్టోత్తర పూజ, తర్వాత ఈ లక్ష్మీ అష్టోత్తర పూజ చేసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ రూపు కానీ కనీసం 1 రూపీ కాయిన్ అయినా కానీ పెట్టి చేయొచ్చు. ఆ అష్టోత్తర పూజ చేయొచ్చు, ఆ విధానంగా చేస్తారు. ఈ విధంగా చేస్తే వ్యాపారంలో కానీ లేదా వృత్తిలో కానీ లేదా ఇంటిలో కానీ ఏదైనా కానీ ధనపరమైనటువంటి సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయమ్మా. ఆ ఒక్కరోజు చేస్తే చాలు. ఇక మనకు పనులలో అనుకూలత కావాలి.
ఎన్నో అడ్డంకులు
ఉంటాయి. ఈ పనులలో ఏ పని మొదలుపెట్టినా ఆ పనులలో అనుకూలత కావాలి అనుకున్నప్పుడు మీ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి శివాలయం ఉండాలి, లేదా విష్ణు ఆలయం అయినా పర్వాలేదు. కానీ నవగ్రహాలు ఉండేది శివాలయంలోనే కాబట్టి శివాలయము మరియు నవగ్రహాల దేవాలయము, ఇంకా అవకాశం ఉంటే రావి చెట్టు అయినా ఉండాలమ్మా. ఈ రావి చెట్టు చుట్టూ కూడా మీకు ఇష్టదైవం విష్ణువైతే నారాయణాయ నమః, అలాగే ఈశ్వరుడైతే శివాయ నమః అనుకుంటూ 27 ప్రదక్షిణలు చేసి వెంట తెచ్చుకున్నటువంటి రాగి చెంబు నీటిలోని ఆ నీటిని రావి చెట్టు మొదట్లో వేసి తరువాత ఈ యొక్క నవగ్రహాల దేవాలయానికి చేరుకోవాలి. నవగ్రహాలకు చేరుకుని నవగ్రహాల్లో తూర్పు వైపున కాకుండా ఉత్తరం వైపున చూస్తుంటాడు ఒక గ్రహము, అది బృహస్పతి గ్రహం. మనము తూర్పు వైపున చూస్తుంటాం కానీ ఉత్తరం వైపున ఫేస్ పెట్టున్నటువంటి గ్రహం. ఆ గ్రహానికి ఏం చేయాలంటే ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగల దండ, 108 శనగల్ని నానబెట్టుకుని తెల్లవారుజామున స్నానం చేసిన తర్వాత వాటిని దండగా గుచ్చి ఆ పసుపు దారానికి పసుపు అద్ది దండగా గుచ్చాలమ్మ. గుచ్చి ఆ యొక్క బృహస్పతి గ్రహానికి మెడలో వేసి పసుపు రంగు పూలు, చామంతి పూలు అయితే విశేషం, లేదా గన్నేరు పూలతోనైనా, పసుపు గన్నేరు పూలు వాడరు, మామూలు తెల్ల గన్నేరు పూలతోనైనా కానీ లేదా నందివర్ధనం పూలతోనైనా కానీ ఆ యొక్క గురు అష్టోత్తర పూజ చేయాలి. ఇప్పుడు గురు అష్టోత్తర పూజ అంటే చాలా మందికి తెలియదమ్మా. నవగ్రహాల్లో గురుగ్రహం ఉంటుంది. లేదు మీకు ఆ గురు అష్టోత్తరం దొరకలేదు, శివాష్టోత్తరం చేయండి, లేదు విష్ణు అష్టోత్తరం చేయండి, లేదు దత్తాత్రేయ అష్టోత్తరం ఉంటుంది. ఈ 4 తప్ప మిగతా అష్టోత్తరాల జోలికి వెళ్ళకండి అయ్యా. ఎందుకనంటే ఈ 4 గురుస్వరూపాలు. గురుగ్రహము, గురు అష్టోత్తరము, ఈశ్వరుడి దక్షిణామూర్తి, హయగ్రీవుడు. ఈ విధంగా చేసుకుంటే ఆ అష్టోత్తర పూజ చేసి బూందీ లడ్డు నైవేద్యంగా పెట్టాలి. అంటే శనగపిండితో చేసినటువంటి బూందీ లడ్డు నైవేద్యంగా పెట్టిన తర్వాత అప్పుడు శివాలయానికి చేరుకొని మారేడు దళాలతో అర్చన కానీ, నందివర్ధనం పూలతో అర్చన కానీ, చేస్తే మంచిది. ఇంకా మీకు అభిషేకం చెయ్యాలి అని అంటే అభిషేకం కనుక ఈశ్వరునికి చేసుకునేటట్టయితే విభూతి కలిపినటువంటి నీటితో. ఎందుకంటేనమ్మా సృష్టిలో మనం గమనించుకుంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఏ పదార్థము నశించిపోయినా ఆ పదార్థం బూడిదగా మారుతుంది. మళ్ళీ బూడిదను మళ్ళీ ఎంత చేసినా బూడిదే అవుతుంది తప్ప మళ్ళీ ఇంకొక వేరే రకంగా మార్పు చెందదు. అంతిమం అంటే ఇదంతా కూడా నాది కాదు, ఇదంతా కూడా మిథ్య అనే భావనని తెలియచేసేది బూడిద. కాబట్టి నాది కానిదంటూ నీకు అర్పిస్తున్నాను అనే భావనతో విభూతి కలిపినటువంటి నీటితో కనుక ఎవరైతే అభిషేకం చేస్తారో, అంటే విభూతి అంటే గోమయంతో చేసినది, బజార్లో దొరికేదైతే గోమయం అడిగి తెచ్చుకోండి, శుద్ధ పూస కూడా కలిపి చేస్తున్నారమ్మా, అది కాదు. అటువంటిది చేసినటువంటి ప్రభావం చేత ఈశ్వరుడు సంతోషం చెంది అపారమైనటువంటి ధన సంపద కానీ మనం అనుకున్నటువంటి పనులు అడ్డంకులుంటే ఆ అడ్డంకులన్నీ కానీ తొలగిపోతాయి. తప్పకుండా వీటి ద్వారా ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు.
ఈ విధంగా పరిహారాలు. అలాగే ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా గురువుగారు, అప్పుడు మరి
ఆరోగ్య సమస్యలకి ప్రధానంగా ఈ ఆరోగ్య సమస్యలకి ఈశ్వరుడికి నేతితో అభిషేకం జరిపించాలమ్మా. ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు చాలామంది షుగర్తో బాధపడే వాళ్ళు ఉంటారమ్మా. అంటే జాతకం ప్రకారం మనం తెలుసుకోదలిస్తే ఈ యొక్క గురు శుక్రుల యొక్క ప్రభావం వల్ల పూర్తిగా ఈ యొక్క సంబంధించినటువంటి శుక్రగ్రహం వల్ల వచ్చినటువంటి షుగర్తో వచ్చే వాళ్ళ యొక్క శరీర సౌష్టం వేరుంటుంది, గురుగ్రహం వల్ల వచ్చినటువంటి షుగర్తో వచ్చిన వాళ్ళ శరీర సౌష్టం వేరుంటుంది. అయితే మనకు విజ్ఞానం కూడా తెలుసుకోవాలి. మన యొక్క దేహంలో అంటే గురువు అంటే ఏంటంటేనమ్మా సింపుల్గా చెప్పాలి అని అంటే ఉన్నదాన్ని పెంచేవాడు అని అర్థం. అందుకనే నవగ్రహాల్లో సూర్యుడు అత్యంత వెలుతురునిస్తాడు, కానీ అన్ని గ్రహాలు ఆ వెలుతురుని తీసుకుంటాయి. కానీ ఒక్క గురుగ్రహం మాత్రం తీసుకున్న వెలుతురికి మళ్ళీ 10 రెట్ల కాంతిని వెదజల్లుతుంది. అందుకనే నక్షత్ర మండలాల్లో గురుగ్రహము చక్కగా మెరుస్తూ కనిపిస్తుంది, ఇంకా ఏ గ్రహం మెరుస్తూ కనిపించదు. ఎందుకంటే కాంతివంతంగా తీసుకున్న కాంతికి 10 రెట్ల కాంతితో ప్రకటితమవుతాడు గురుగ్రహం. ఇక గురుగ్రహం వల్ల వచ్చేటువంటి వ్యాధులు రాచపుండు అంటే క్యాన్సర్. అంటే ఏమన్నాను ఇంతకుముందు చెప్పుకున్న జీవం. మీకు క్యాన్సర్ అంటే ఏదో భయపడాల్సింది కూడా లేదమ్మా. ఎందుకనంటే శరీరంలో శరీరతత్వం ప్రకారము ఈ కణాలు పుడతాయి, 2 రోజులు వాటి యొక్క సమయం, 2, 2.5, 3 రోజులు తర్వాత చనిపోతాయి. చనిపోయినప్పుడు అవి ఎలా బయటికి వస్తాయంటే మనం ఇలా చెయ్యి రాసుకున్నప్పుడు వచ్చే మట్టి ఉంటుంది చూడమ్మా, ఆ మట్టి కణాలు. జీవించి ఉన్నటువంటి కణాలు చనిపోయినప్పుడు మరణించిన తర్వాత ఏదైనా కానీ దుర్వాసన వస్తుంది కదా. మన శరీరం నుంచి వచ్చే దుర్గంధము, చెమట వాసన, కణాలు చనిపోయిన ద్వారా వచ్చే దుర్వాసన.
ఇది కాబట్టి పుట్టుక మరణం కణాలకు అనేటువంటి సహజం. ఈ యొక్క గురుగ్రహం ఎవరి జాతకంలోనైతే సరిగ్గా ఉండదో వాళ్ళకి ఈ కణాలు పుడుతుంటాయి కానీ చనిపోవు. మళ్ళీ శరీర ధర్మం అంటూ ఒకటి ఉంది కదా, మళ్ళీ కొత్త కణాలు పుడతాయి. ఇలా పుట్టడమే తప్ప మరణించని తెలవనటువంటి ఆ కణాలు ఒక చోట చేరిపోయి కొంతమందికి షోల్డర్స్ దగ్గర, కొంతమందికి గొంతు దగ్గర, కొంతమందికి
ఇలా
హృదయం దగ్గర, కొంతమందికి ఇలా అనేక రకాలుగా
కాళ్ళ దగ్గర,
గర్భాశయం దగ్గర పేరుకుపోతుంటుంది.
గొంతు. అవును అవును.
ఇలా పెరిగి పెరిగి అయిపోయి క్యాన్సర్ లాగా మారుతుంది. అందుకనే మన శరీరంలో లివర్ మనం చూసుకున్నట్లయితే లివరు 90% పాడైపోయినా 10%తో మళ్ళీ 100% పెరుగుతుంది.
పెరుగుతుంది. అవును.
అందుకనే లివర్ డొనేట్ చేస్తారు. కొంత లివర్ని డొనేట్ చేసినా వాళ్ళకేం అవయవం ఏం కాదమ్మా.
అవును, చేస్తారు.
ఇప్పుడు చెయ్యి కట్ అయింది అనుకోండి, చెయ్యి పోతే మళ్ళీ చెయ్యి రాదు, ముక్కు కట్ అయితే ముక్కు రాదు, నాలుక కట్ అయితే మళ్ళీ నాలుక పుట్టదు. కానీ ఒక్క లివర్ మాత్రము 90% పోయినా మళ్ళీ పూర్తి 100%కి చేరుకుంటుంది.
లివర్ అలా కాదు కదా, పుంజుకుంటుంది. అవును
హాస్యనటుడు ఏవిఎస్ గారు, ఆయనకి వాళ్ళ కూతురు ఇచ్చింది.
అవును. వాళ్ళ అమ్మాయి ఇచ్చారు. అవును.
చెప్పాలి అని అంటే థైరాయిడ్ సమస్య గురుగ్రహం వల్ల వస్తుంది.
గ్రంథు
ఈనాడు చాలామంది ఆడవాళ్ళకి, మగపిల్లలకి రాదు, కానీ చాలామంది ఆడవాళ్ళకి వచ్చేటువంటి సమస్య థైరాయిడ్ సమస్య.
థైరాయిడ్ మేజర్ కంప్లైంట్.
వాళ్ళ జాతకంలో గురుగ్రహం కనుక సరిగ్గా లేకపోతే, గురువు స్థితి సరిగ్గా జాతకంలో లేకపోతే థైరాయిడ్ సమస్య వస్తుంది. అన్నిటికంటే మించి ఏ పదార్థం తిన్నా కొంతమందికి అరగదు, అసిడిటీ, అల్సరు, అంటే గర్భస్థ సంబంధమైనటువంటి వాటన్నిటికీ కూడాను గురుగ్రహ దోష ప్రభావం.
ఓ.
ఎందుకనంటే లివరే మొత్తం పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ లివరే మొత్తం, ఆ లివర్కి అధిపతి గురుగ్రహం. కాబట్టి సాధారణంగా బీపీ, షుగర్లు అనేటువంటివి వచ్చినటువంటి వాళ్ళలో, షుగర్ వచ్చినటువంటి వాళ్ళు ఈ యొక్క గురు పౌర్ణమి రోజున చెప్పినటువంటి ఈ నవగ్రహ పూజా విధానాన్ని అనుసరించి దగ్గరలోని వృద్ధాశ్రమానికి చేరుకొని ఆ వృద్ధులకి మీ శక్తి కొలది డజన్ అరటి పండ్లు దొరుకుతాయి కదా, 6 వృద్ధులకి తలా 2 అరటి పండ్లు ఇవ్వండి. ఏదైనా వాళ్ళకి వస్తువులు ఇవ్వండి, వాళ్ళు వినియోగించే పెద్దవాళ్ళ వస్తువులు, వాళ్ళ ఆశీర్వచనం తీసుకోండి. ఈ రోజున మీ గురు పౌర్ణమి రోజున పెద్దలని, పెద్ద అంటే వయసులో, విద్యలో, జ్ఞానములో, అధికారములో ఎవరైనా కానీ పెద్దలని మీరు ఎప్పుడు కూడా వాళ్ళని బాధ పెట్టకూడదు. ఈ గురు పౌర్ణమి రోజున గుర్తుపెట్టుకోండి. పెద్దలు బాధపడ్డారు అని అంటే ఆ గురు పౌర్ణమి రోజున మీకు తీవ్రమైనటువంటి గురుదోషం మీకు కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క వృద్ధాశ్రమంలో దానికి కుల మత విచక్షణ అంటూ ఎవరూ లేరండి. అందరు ఎవరికి మీరు పెద్దవాళ్ళు కనబడ్డా మీ పెద్దవాళ్ళ ఆశీర్వచనం తీసుకోండి, తప్పకుండా మీ జీవితంలో పైకొస్తారు.
ఎవరికైనా సరే
అనామకులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇక వీడు పనికిరాడురా అన్నటువంటి వాళ్ళందరూ కూడా పెద్దల ఆశీర్వచనం తీసుకున్నందువల్ల వాళ్ళు ధనవంతులవుతున్నారు. మీకు ఈ రోజున మార్వాడీస్ కానీ గుజరాతీస్ కానీ నార్త్ సైడ్ ఎక్కడికైనా వెళ్ళి చూడండి, మీ చుట్టుపక్కల ఎవరైనా నార్త్ ఇండియన్స్ కనుక ఉంటే చూడండి, వాళ్ళు చేసే ఒకే ఒక్క పెద్ద పని, చిన్న పని, అతి గొప్ప పని ఒకటేనమ్మా, ఇంటికి వచ్చినటువంటి పెద్దవాళ్ళకి పాద నమస్కారం చేస్తారు.
నమస్కారం చేస్తాను.
శత్రువుకైనా నమస్కారం చేస్తాడు వాళ్ళ ఇంటి పిల్లవాళ్ళు.
కాబట్టి గురువు వాళ్ళ ఎంత శత్రువు అయినప్పటికీ వీడు నా శత్రువు కొడుకు అని చెప్పి పాడైపోవాలని చెప్పి వాడు అన్నాడు కదా, పాదాలకు నమస్కారం చేసినందుకు ఆయుష్మాన్ భవ అంటాడు, అది చాలు. కాబట్టి ఇంతటి గురు అనుగ్రహం గనక ఉన్నటువంటి, ఇంతటి విశిష్టత ఉన్నటువంటి రోజున మీరు మీ ఇష్టదైవాన్ని మీరు ఆరాధన చేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. లేదు ఇవి అన్నీ చేసుకుంటాం, మంత్ర సహకారం కావాలనుకుంటే కాళహస్తి క్షేత్రంలో గురు పౌర్ణమి సందర్భంగా జరిగే పూజల్లో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. గురు పౌర్ణమికి సంబంధించి ఏ దైవారాధన చేయాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది. నమస్కారం అండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.